నమస్తేనండి. ఈరోజు నేను వంకాయలు, క్యాప్సికము, పొట్లకాయతో Bajji చేసి చూపిస్తాను. శనగపిండి, మనం వాము, కారం, సోడా, పసుపు, బియ్యపిండి, ఉప్పు. దీనిలోనండి ఇప్పుడు శనగపిండి వేసుకున్నాను, కొంచెం బియ్యపిండి, కారం కొంచెం వేసుకున్నానండి, పసుపు, ఉప్పు, పిండికి సరిపడా ఉప్పు అండి, వాము కొంచెం జీర్ణశక్తికి వామేస్తున్నానండి, సోడా కొంచెం సోడా వేసానండి. వేసి బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. అయిపోయింది. ఈ లోపల నూనె కాగే లోపలండి ఈ పొట్లకాయ పైనంతా పొట్టు తీసేసుకొని రౌండ్ రౌండ్గా కోసుకోవాలండి. పొట్లకాయ Bajji చాలా బాగుంటుందండి, ఒకసారి వేసి చూడండి. ఇలా రౌండ్ రౌండ్గా అన్ని ముక్కలు కోసి పెట్టుకొని ఇట్లా రౌండ్ రౌండ్గా కోసుకున్నాకండి బాగా లోపలంతా ఇట్లా తీసేసి నీట్గా పక్కకు పెట్టుకోవాలండి. ఒకసారి వేసి చూడండి, చాలా బాగుంటుంది పొట్లకాయ Bajji. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా అండి సన్నగా సన్న సన్నగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. కాయలు కాయలుగా కాకుండా సన్న సన్నగా కోసి సన్న సన్నగా కోసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇట్లా సన్నగా వంకాయలు కూడానండి బాగా సన్నగా, మామూలు కాయలు కాయలుగా కోసేస్తారు కానండి, అట్లా దానికన్నా ఇలా వేసి చూసుకోండి, నోట్లో వేసుకుంటే చాలా కరిగిపోద్ది వంకాయ ముక్కతో సహా. ఇలా సన్న కాయలు తెచ్చుకొని ఇట్లా సన్న సన్నగా కోసుకొని వేసుకొని చూడండి. అందరూ వంకాయల్లో మసాలా పెట్టి వేస్తారండి, దానికన్నా ఇది నోట్లో వేసుకుంటే భలే కరిగిపోద్ది. ఇలా అన్నీ బాగా సన్న సన్నగా కోసేసానండి. కాయ కాయ కన్నా కూడా ఇట్లా సన్నగా కోసేస్తే భలే బాగుంటుందండి Bajji, నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది. ఇప్పుడు పిండి కలుపుకుందామండి.
బాగా అన్నీ వేసి బాగా చిక్కంగా, మరీ పలసగా కాకుండా మరీ చిక్కంగా కాకుండా, మరీ చిక్కంగా అయితే అంత శనగపిండే ఉంటుందండి. అలా కాకుండా కాయ కూర కూడా మనకి టేస్ట్ తెలిసేటట్టు ఉండాలి. అను అనువుగా బాగా కలగాలండి. ముందు వంకాయ వేసేసుకుంటున్నానండి, ఎందుకంటే నల్లపడిపోద్ది కదండి వంకాయ, కండ్రెక్కినట్టు అయిపోద్ది. అమ్మగారు అనేవాళ్ళు అండి, వాతం వంకాయ వేడి, శనగపిండి వాతము రెండు మంచిది అనేవాళ్ళు అండి. అమ్మేస్తూ ఉండేవాళ్ళు అండి ఎక్కువగా. ఇట్లా వంకాయ ఎక్కువ అమ్మే వేసేవాళ్ళు అండి. ఇట్లా బాగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుంటే బాగుంటుందండి. ఒకసారి అన్నీ ట్రై చేసి చూడండి. పొట్లకాయ కానీ, ఈ మన వంకాయ కానీ, క్యాప్సికమ్ కూడా కాయ కాయగా కాకుండా సన్నగా కోసి వేసుకుంటే చట్నీలో నంచుకొని తింటే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఈజీగా వెళ్ళిపోద్ది తెలియకుండానే కడుపులోకి. ఇలా వేస్తేనండి వంకాయ లోపల బాగా మగ్గిపోయి వెన్నలాగా అయిపోద్ది మళ్ళీ. అప్పుడు తీసేసుకోవటమేనండి. ఇప్పుడు పొట్లకాయ వేస్తున్నానండి. ఇట్లా బాగా సన్న బాగా ఎర్రగా కాలాలండి. పొట్లకాయ కూర భలే టేస్ట్గా ఉంటుందండి. ఇది నా చిన్నతనంలో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మగారు చేశారండి. చేస్తేను అదే ఫస్ట్ టైం నేను చూడటం పొట్లకాయతో. తర్వాత నేను ఎప్పుడు దాకా లైఫ్ లాంగ్ చేస్తున్నానండి. భలే బాగుంటుంది, ఒకసారి చేసి చూడండి. ఇలా బాగా ఎర్రగా కాగనిచ్చే వేగనిచ్చండి, తీసుకోవాలండి.
ఇప్పుడు క్యాప్సికమ్ వేద్దాం. ఇప్పుడు క్యాప్సికమ్ వేద్దామండి. క్యాప్సికమ్ కూడా మీరు కాయలు కాయలు కన్నా కూడా సన్నగా ఇట్లా కోసి ఇట్లా ఊరగా తేలిగ్గా వేసు, మన పని తేలిగ్గా ఉంటుంది, అసలు తింటే భలే ఉంటుందండి. అలా తేలిగ్గా వేసుకోవచ్చు. బాగా ఇట్లా చూసుకుంటా కలుపుకుంటా ఒకదానితో ఒకటి అంటుకోకుండా జాగ్రత్తగా వేపుకోవాలి. ఇలా బాగా వేగనిచ్చండి. చూసుకొని చిన్నగా తీసేసుకోండి. ఇవండి బజ్జీలు. ఇదేమో పొట్లకాయ Bajji, ఇదేమో క్యాప్సికమ్, ఇదేమో వంకాయ, ఇదేమో మామూలు మనం ఉదయాన్నే చట్నీ నూరుకుంటామండి. కొబ్బరి, పుట్నాలు, వేరుశనగపప్పు, కొబ్బరి వేసి బాగా నూరి మెత్తగా తాలింపు వేసుకుంటాం కదా, అది ఇదండి. ఈ ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా నోట్లో వేసుకుంటాం అంత బాగా కరిగిపోతాయి. ఇవండి బజ్జీలు. ఈ ఒకసారి బాగా ట్రై చేసి ట్రై చేసి చూడండి, నచ్చితే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది మా ఛానలు nannamma chethi ruchulu. అందులోకి వెళ్తే మీకు మళ్ళీ చింత చిగురు మటన్ అన్నీ ఉన్నాయండి, ఒకసారి చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ కూడా కొట్టండి. Thank you.